నా నమస్కారములు. నా పేరు గుర్రపు మచ్చేందర్. నేను ప్రస్తుతం జరగబోయే ఎన్నికలలో All India Forward Bloc అభ్యర్థిగా లోక్సభకి పోటీ చేస్తున్నాను. నా పార్టీ యొక్క గుర్తు సింహం, సింహం గుర్తు లయన్. ఇది బ్యాలెట్ ఈవీఎంలో 5వ వరుసలో ఉంటుంది. నేను ఎంపీగా ఎందుకు పోటీ చేస్తున్నానంటే, నేను గమనించాను, చాలా విసిగిపోయాను. మన ప్రజా ప్రతినిధుల ధోరణిని చూసి చాలా చాలా విసిగిపోయి ఇంకా లాభం లేదు, ఎవరైతే నిస్వార్థంగా సేవ చేయాలి, ఇక్కడ ఎన్నో రకాల కష్టాలు ఉన్నాయి పేద ప్రజలకి, ఎవరు కూడా దాన్ని సరి చేయడం లేదు అన్న బాధ వేసి మన ప్రజా ప్రతినిధుల నిర్లక్ష్యం చూసే నేను పోటీ చేయాలి అన్న కృతనిశ్చయానికి వచ్చే ఈ నిర్ణయం తీసుకొని పోటీలో నిల్చోవడం జరిగింది. మీకు తెలుసు, ప్రస్తుతం భారతదేశంలో ఎంపీలుగా గెలవాలంటే వేల కోట్ల సంపాదన ఉన్నవాడే ఎంపీ అవుతాడు. వందల కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళే ఎంపీలు అవుతున్నారు. ఆ ఎంపీలు ఎంతసేపు డబ్బు సంపాదనలో పదవి వచ్చిన నుంచి దిగిపోయే వరకు ఆ డబ్బు సంపాదనలో మునిగి తేలుతున్నారు తప్ప ప్రజలకు కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలను దూరం చేద్దాం, మన ప్రాంతం వెనుకబడి ఉంది, ఆ వెనుకబడితనాన్ని మనం అభివృద్ధి చేద్దాం అన్న ఆలోచన ఎవ్వరికీ లేదు. ఇక్కడ మన దగ్గర పెద్ద పెద్ద డిగ్రీ కాలేజీలు రావాలి, పీజీ కాలేజీలు రావాలి, ఇంకా ఎన్నో రకాల వసతులు మనం సమకూర్చాలి ప్రభుత్వ పాఠశాలలలో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో. కానీ ఎవ్వరు పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా పేదవాళ్ళు ఇంకింత పేదవాళ్ళుగా అవుతున్నారు. ఎన్నో రకాల స్కీమ్స్ వచ్చినా కూడా అవి పేదవాళ్ళకు దక్కనీయకుండా వచ్చినది వచ్చినట్టే పైన ఉన్న అధికారులు అనుకోండి, డబ్బున్న వాళ్ళు అనుకోండి, ఆ పథకాలను మింగేసే పరిస్థితి మన భారతదేశంలో తయారైంది. మీరు గమనిస్తే మనకి ఎంపీలు ఇద్దరు ఉన్నారు. ఒక రీసెంట్ గా ఎంపీ బీబీ పాటిల్ గారు 10 సంవత్సరాలు ఈ ప్రాంతానికి ఎంపీగా ఉండి ఎలాంటి అభివృద్ధిని చేయలేకపోయారు. సురేష్ షెట్కర్ గారు కూడా 5 సంవత్సరాలు ఎంపీగా ఉండి అరకొర పనులు తప్ప పెద్దగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతంలో తీసుకురాలేకపోయారు. అదే సురేష్ షెట్కర్ గారు 15 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళా ఎంపీగా పోటీకి నిల్చున్నారు. 15 సంవత్సరాల క్రితమే 1-2 పనులు చేసిన సురేష్ షెట్కర్ గారు ఇప్పుడు మళ్ళీ గెలిపిస్తే పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారా చేయరా మీరే ఆలోచించాలి ప్రజలారా. చేసే నేత ఎవరైనా అయితే 15 సంవత్సరాల క్రితమే అద్దంలో తీర్చిదిద్దే వాళ్ళు, ఎన్నో రకాల పరిశ్రమలు తీసుకువచ్చే వాళ్ళు, ఎన్నో రకాల వసతులు ఇక్కడ పేద ప్రజలకు కలిగించేవాళ్ళు, అది ఏది జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతంలో తీసుకురాలేకపోయారు. ఇప్పుడు 15 సంవత్సరాల తర్వాత మనం ఎంపీగా గెలిపిస్తే ఎలాంటి అభివృద్ధి జరగదు. చేసేవాళ్ళు ఎప్పుడో చేసేవాళ్ళు, చేయాలి అన్న తపన లేదు కాబట్టి ఎలాంటి అభివృద్ధి జరగదు. దయచేసి ప్రజలారా, మీరు మనం ఎన్నోసార్లు మోసపోతున్నాం. ఒక పార్టీని నమ్ముకొని ఈ పార్టీ కాకుంటే ఆ పార్టీ, ఆ పార్టీ కాకుంటే ఈ పార్టీ, ఏ పార్టీ మనల్ని ఆదుకోవడం లేదు. ముఖ్యంగా పేదవాళ్లను ఆదుకోవడం లేదు. పేదవాళ్ళంటే ఏదో 2000 3000 నెలకు పెన్షన్ ఇస్తే సరిపోతుంది అన్న భావనలో ప్రభుత్వాలు ఉన్నాయి. వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి కానీ, వాళ్ళు ఉండే ప్రాంతాల గురించి కానీ, ఎలాంటి మౌలిక వసతులు కలుగజేయాలి, వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి గురించి కానీ ఏనాడు ఏ ప్రభుత్వం ఆలోచించడం లేదు. మీరే గమనిస్తే రైతు భరోసా అనుకోండి, వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. కానీ గుంట భూమో ఎకరం భూమి ఉన్న వాళ్ళకి దాని వలన వచ్చే మొత్తం చాలా చాలా చిన్నది. అందుకని దయచేసి ఏ ప్రభుత్వం అయినా కూడా పేదల పక్షపాతిగా లేదు, పేదవాళ్ళను గాలికి వదిలేస్తున్నారు. మోడీ గారు కూడా 10 సంవత్సరాలు ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ 10 సంవత్సరాలలో పేదవాళ్లకు ప్రధానమంత్రి ద్వారా ఒక్కటంటే ఒక్క పథకం, నయా పైసా ఈ మన జహీరాబాద్ పార్లమెంట్ లో ఉన్న పేద ప్రజలకు ఒక్కటంటే ఒక్క రూపాయి అన్నా దక్కిందా? ప్రజలారా మీరే ఆలోచించాలి.